అభ్యర్థుల మార్పు వైసీపీలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఇటీవల 11 మందితో ఒక జాబితాను వైసీపీ కేంద్ర కార్యాలయం విడుదల చేసింది. వీరిలో ముగ్గురు మంత్రులకు సైతం స్థాన చలనం తప్పలేదు. అలాగే ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా టికెట్ దక్కలేదు. తాజాగా మరో జాబితా విడుదలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. రెండో జాబితాలో 45 స్థానాల వరకు ఉండే అవకాశాలున్నాయని తెలుస్తుంది. దీంతో వైసీపీ అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. ప్రస్తుతం కొన్ని జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలతో జగన్ భేటీలు జరుగుతున్నాయి. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపు రావడంతో వారిలో టెన్షన్ మొదలైంది. కొందరు ఎమ్మెల్యేలను, మంత్రులను లోక్సభకు పంపాలని జగన్ యోచిస్తున్నారు. గెలిపే లక్ష్యంగా ఈసారి ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక చేయనున్నారు. సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని జగన్ నిర్ణయించుకున్నారు. అయితే నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై జనంలో అసంతృప్తి ఉండటంతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో అక్కడి కీలక నేతలు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సహకరించబోమని చెప్పడంతోనే జగన్ కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. మరోచోట కూడా టికెట్ దక్కని నేతలకు పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తామని జగన్ హామీ ఇస్తున్నారు. వారి రాజకీయ భవిష్యత్తుని తాను చూసుకుంటానని జగన్ భరోసా ఇస్తున్నారు. అందుకే సెకండ్ లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయన్న దానిపై టెన్షన్ మొదలైంది. అయితే ముందుగానే అభ్యర్థులను ఖరారు చేసి వారితో సమన్వయం చేసుకుని వెళ్లేలా జగన్ ముందస్తుగా ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు. టీడీపీ, జనసేన కూటమి ఏర్పాటు కావడంతో అభ్యర్థులను తప్పనిసరిగా మార్పు చేయాలన్న నిర్ణయానికి జగన్ వచ్చారు. అందుకోసమే ముందస్తు కసరత్తులు ప్రారంభించారు. దశల వారీగా నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమించనున్నారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. రెండో జాబితాలో సుమారు 45 స్థానాలు ఉండొచ్చని, వాటిలో భారీ మార్పులు ఉంటాయని అంటున్నారు. ప్రజల్లో అభ్యర్థులకు ఉన్న అనుకూల, ప్రతికూల అంశాలు, పార్టీ స్థానిక నేతలతో ఉన్న సంబంధాలు, అవినీతి ఆరోపణలు, ప్రత్యర్థిని ఢీకొట్టగల సామర్థ్యం ఉందా లేదా, ఇలాంటి అన్ని అంశాలలో సర్వేలు చేయించి దాని ఆధారంగానే సీట్లు కేటాయిస్తున్నట్టు తెలుస్తుంది. మరో 45 మంది వరకు సిట్టింగులు, ఇన్ఛార్జీల మార్పు ఉండొచ్చని సమాచారం. దీంతో తమకు సీట్లు ఉంటాయా లేదా అని లెక్కలేసుకునే పనిలో వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. తమ రిపోర్ట్ ఎలా ఉంది, అధిష్టానం నుంచి ఏమైనా ఫోన్ వస్తుందా అని ఆందోళనలో వారు ఉన్నారు.